బాపమ్మ ఏం చేస్తున్నావే?
చేపలు కడుగుతున్నా.
ఏం చేపలు అవి?
కొర్రమీను, కొర్రమీను చేప తింటా నేనే తినను.
మటన్ తినవు, చికెన్, బోటి,
చికెన్ తినను, బోటి తినను,
చేపలు ఒక్కటేనా?
చేపలు ఒక్కటే.
చేపలలో ఏమేమి తింటావు నువ్వు?
ఏమి లేదు, ఇక ఉత్తదే కూర వండుకుంటా.
అంటే చేపలు కొర్రమీను అన్నావు ఇప్పుడు, ఆ చేప ఒకటి తింటే ఇంకేం తినవా?
చందమామలు తింటా, జల్లలు తింటా.
మరి ఇది ఎందుకు ఇక్కడ పెట్టినావు?
అది జన
ఆ గిత్తతో ఏం చేస్తా?
అల్లేస్తే కరిగిపోతుందని పక్కకు పెట్టా.
ఎట్టంతా మరి ఇప్పుడు దాన్ని?
ఏముంది ఇక ఉప్పు, కారం, నూనె.
అంతేనా?